శ్రీమద్ Ramayanam Balakanda 18వ సర్గ. దశరథుడు తలపెట్టిన అశ్వమేధ యాగము, పుత్రుల కొరకు చేసిన యాగము పూర్తయ్యాయి. తమ తమ హవిర్భాగములను తీసుకొని దేవతలు తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. పత్ని సమేతంగా అయోధ్యానగరంలో ప్రవేశించాడు దశరథుడు. తరువాత ఋష్యశృంగుడు తన భార్య శాంతతోనూ రోమపాదునితోనూ అంగదేశమునకు వెళ్ళిపోయాడు. అందరూ తమ తమ స్థానములకు వెళ్ళిపోయిన తర్వాత దశరథుడు పుత్రోదయం కొరకు ఎదురుచూస్తున్నాడు. యజ్ఞం పూర్తయి ఒక సంవత్సరం గడిచింది. మరలా చైత్రమాసం వచ్చింది. వసంత ఋతువులో చైత్రమాసంలో పునర్వసు నక్షత్రము నాడు నవమి తిథి యందు 5 గ్రహములు ఉచ్చస్థానంలో ఉండగా కర్కాటక లగ్నమందు కౌసల్యాదేవి గర్భవాసమున సర్వలక్షణ సమన్వితుడు, సకల లోకములచే పూజింపతగినవాడు, విష్ణువు యొక్క ప్రథమ అంశ అయినవాడు, మహాభాగుడు, ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయిన రాముడు జన్మించాడు. విష్ణువులో 4వ భాగమైనవాడు, సత్యవంతుడు, పరాక్రమవంతుడు, సకల సద్గుణ సంపన్నుడు అగు భరతుడు పుష్యమి నక్షత్రంలో మీనలగ్నంలో కైకేయి గర్భవాసమున జన్మించాడు. సర్వ అస్త్రకుశలురు, వీరులు, విష్ణువులో 4వ వంతు అంశ కలవారు అయిన లక్ష్మణ శత్రుఘ్నులు అశ్లేష నక్షత్రంలో కర్కాటక లగ్నంలో సుమిత్ర గర్భవాసాన జన్మించారు. ఆ ప్రకారంగా దశరథునకు ముగ్గురు భార్యలయందు నలుగురు కుమారులు జన్మించారు. ఆ సమయంలో గంధర్వులు గానం చేశారు. దేవదుందుబులు మోగాయి. అయోధ్యలో సంబరాలు మిన్నుముట్టాయి. దశరథుడు ఎన్నో దానధర్మాలు చేశాడు, పారితోషికాలిచ్చాడు. 11వ రోజున నామకరణ మహోత్సవం జరిగింది. జ్యేష్ఠపుత్రునకు రాముడని, తర్వాత పుట్టిన కైకేయి సుతునకు భరతుడని, తర్వాత పుట్టిన సుమిత్రానందనులకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అని కులగురువు పురోహితుడు అయిన వశిష్ఠుడు నామకరణం చేశాడు. ఆ నామకరణ సందర్భంలో దశరథుడు బ్రాహ్మణులకు, అయోధ్యా పౌరులకు, జానపదులకు సంతర్పణలు చేశాడు. వారికెన్నో కానుకలు, దక్షిణలు ఇచ్చాడు. తర్వాత దశరథుడు తన కుమారులకు నామకరణం తర్వాత జరిగే అన్ని సంస్కారములు యథావిధిగా అత్యంత వైభవంగా జరిపించాడు. దశరథుని కుమారులందరిలోకి రాముడు చుక్కల్లో చంద్రుని వలె దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. రాకుమారులందరూ అన్ని విద్యలు అవలీలగా నేర్చుకుంటున్నారు. రాముడు గజములు, అశ్వములు, రథముల మీద ఎక్కి యుద్ధం చేయుటలో నేర్పు సంపాదించాడు. రాముడు ధనుర్వేదమునందు ఎక్కువ ఆసక్తి చూపించేవాడు. అలాగే తండ్రి ఎడల ఎనలేని భక్తి శ్రద్ధలు చూపేవాడు. తండ్రికి సేవ చేయడంలో ఎంతో ఆసక్తి కనబర్చేవాడు రాముడు. రాముడిలా ఉంటే లక్ష్మణుడికి అన్న రాముడంటే ఎనలేని ప్రేమ. రాముని విడిచిపెట్టి క్షణం కూడా ఉండేవాడు కాదు. చూచే వాళ్లకు ఇద్దరి శరీరములు వేరు కానీ ప్రాణం ఒకటే అన్నట్టు ఉండేవాళ్ళు. అలాగే రాముడు కూడా లక్ష్మణుని చూడనిది ఒక్క క్షణం కూడా ఉండలేడు. రాత్రిళ్ళు కూడా లక్ష్మణుడు పక్కన లేనిదే నిద్రపోయేవాడు కాదు. ఆహార నిద్రా విహారాలలో రాముడు లక్ష్మణుని విడిచి ఉండేవాడు కాదు.
రాముడు వేటకు వెళితే లక్ష్మణుడు ధనుస్సు చేత పట్టుకొని అన్న వెంట రక్షణగా వెళ్ళేవాడు. రామలక్ష్మణులు ఇలా ఉంటే భరత శత్రుఘ్నులు కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయేవారు. ఒకరి మీద ఒకరు ప్రేమానురాగాలు కలిగిన నలుగురు కుమారులను చూచుకొని దశరథుడు పొంగిపోయేవాడు. నాకన్నా అదృష్టవంతుడు ముల్లోకాలలో లేడని సంబరపడిపోయేవాడు దశరథుడు. ఇంతలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు వివాహ వయస్సు వచ్చింది. నలుగురికి వివాహములు చేయవలెనని సంకల్పించాడు దశరథుడు. పురోహితులతోనూ బంధుమిత్రులతోనూ ఆలోచిస్తున్నాడు. ఇదిలా ఉండగా ఒకరోజు విశ్వామిత్ర మహర్షి దశరథుని వద్దకు వచ్చాడు. విశ్వామిత్ర మహర్షి రాకను తెలుసుకున్న దశరథుడు తన భార్యలతో సహా ఆయనకు ఎదురుగా వెళ్ళి ఆయనను సాదరంగా ఆహ్వానించాడు. అర్ఘ్యపాద్యములిచ్చి సత్కరించాడు. ఉచితాసనం మీద ఆసీనుని చేశాడు. ఓ దశరథ మహారాజా, నీ రాజ్యంలో ప్రజలందరూ క్షేమమే కదా? నీ మిత్రులు బంధువులు క్షేమంగా ఉన్నారు కదా? నీ ధనాగారం సమృద్ధిగా ఉన్నదా? నీ సామంతరాజులు నీకు అణిగిమణిగి ఉన్నారు కదా? నీకు శత్రుభయం లేదు కదా? నీవు దేవతలకు ప్రీతిగా యజ్ఞయాగములు చేయుచున్నావా అని అడిగాడు విశ్వామిత్ర మహర్షి. తరువాత దశరథుని ఆస్థానంలో ఉన్న వశిష్ఠుని మిగిలిన ఋషులను కుశల ప్రశ్నలు వేశాడు. అందరి క్షేమ సమాచారములు తెలుసుకున్నాడు విశ్వామిత్రుడు. ఓ విశ్వామిత్ర మహర్షి, నీ రాకతో మా మందిరం పావనమైనది. తమరి దయవలన అందరము క్షేమంగా ఉన్నాము. తమరు రాజర్షులు, బ్రహ్మర్షులు, మాకు అత్యంత పూజనీయులు. తమరి రాకకు కారణమేమి? సెలవివ్వండి. అది ఎంతటి క్లిష్టతర కార్యమైనను నెరవేరుస్తాను. ఎందుకంటే తమరు నాకు దైవ సమానులు అని వినయంగా అడిగాడు దశరథుడు. దశరథుడు పలికిన మాటలు వినిన విశ్వామిత్రుడు ఎంతో సంతోషించాడు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యంలో Balakandలో 18వ సర్గ సంపూర్ణము.